T20 news కి స్వాగతం. రేగడి మైలరం పాఠశాలలో జాతీయ బాలల దినోత్సవాన్ని జరుపుకోవటం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయుడు విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ అందరూ చక్కని క్రమశిక్షణతో ఉండి విద్యను ఆర్జించాలని, ఉన్నత స్థాయికి విద్యార్థులు ఎదగాలని చెప్పారు. మరియు నూతనంగా నియమితులైన ఉపాధ్యాయులు మరియు primary school HM, teachers, PET sir ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు.
అందరు చదవడానికి నేర్చుకోండి, ఇది కాదు చెడ్డ పనులు కావు. రేపటి నుంచి మీరు అందరు తినాలి, తినడం మానద్దు. స్ట్రైన్ చేస్తే మనకే ప్రాబ్లమ్స్ వస్తుంది కాబట్టి అది గుర్తుంచుకోండి. ఇంకా మరి నిజంగా మనకు అందరు ఇక్కడ వచ్చినటువంటి టీచర్స్ ఎలాంటి వాళ్ళు అంటే మన జిల్లాలో ఫస్ట్ సెకండ్ వచ్చిన వాళ్ళే. జిల్లాలో ఎగ్జామ్స్ రాస్తే ఫస్ట్ సెకండ్ వచ్చిన వాళ్ళు ఆ యొక్క రేంజ్లో ఉన్న వాళ్ళు వచ్చారు కాబట్టి వాళ్ళందరూ వాళ్లకు ఇష్టంతో చెప్తున్నారు కాబట్టి మీరు ఇష్టంతో వాళ్ళకి అంతకన్నా ఇంకా ఇష్టం కలిగేటట్టు, లేకపోతే సార్ ఇంత ఏమనిపిస్తుంది నాకు లేదు మా పాఠం చెప్పే వరకు అంటే కష్టమవుతుంది. మీరేం చేయాలి, వాళ్ళకి ప్రోత్సహించాలి. అంటే ఈరోజు ఒక ప్రశ్న నేర్చుకోవాలంటే మీరు ఏం చేయాలి, తప్పకుండా నేర్చుకొని చెప్పేసేయాలి. అట్లా ఉంటే వాళ్ళకు ప్రోత్సాహం ఉంటుంది, మాకైనా ఎవరికైనా. కానీ 5 రోజులు చెప్తే కూడా నేర్చుకోరాకపోతే ఎట్లుంటుంది, వేస్ట్, వీళ్ళు వేస్ట్ అని విడిచిపెట్టాల్సి అది గుర్తుంచుకోండి. ప్రతి ఒక్కరు కూడా చదవనికి రావాలి. నేను వారం రోజులు టైం ఇచ్చిన 7th class వాళ్ళకు 6th class వాళ్ళకు వారం రోజులు టైం ఇచ్చిన. ఏం టైం ఇచ్చినా రోజు ఒక పాఠం చదవండి, TELUGU పాఠం చదవండి, ధారాళంగా చదవండి. ఎవరైనా 6th class వాళ్ళు 7th class ధారాళంగా చదివితే ఇక్కడ అందరికీ వినిపిస్తాం. కానీ ఎవరు చదవనికి రారు, ఎవరు పాట పాడనికి రారు, ఎవరు మాట్లాడనికి రారు. ఇట్లా శబ్దంగా ఉంటే ఎన్ని రోజుల దాకా శబ్దంగా ఉంటారు? ఇప్పుడు ఒక అమ్మాయి ఉన్నది, ఆ 3rd class 4th class అమ్మాయి పేరు ఏం పేరు వస్తలేదు, ఆమె పరిగెత్తుకొస్తుంది స్టేజ్ మీదకి. ఆ అమ్మాయి ఎవరు ఆమె పిలుస్తాయి, ఆమె అమ్మాయి కనిపిస్తలేదు నాకు ఇప్పుడు. అమ్మాయి ఇట్లా అమ్మాయి ఇట్లా ఆమె పాటలకు వస్తుంది అంటే ఆమె ధైర్యం అనేది వచ్చేసింది.
ఎవరు?
కాబట్టి ఏ మాట మాట్లాడింది కానీ ఏంటి కానీ ఈమె కాదు, ఈమె కాదు, ఇంకో ఆమె కదా ఎవరు సరే ఏం పేరమ్మా నీ పేరు? రిషిత. రిషిత ప్రతిరోజు ఫస్ట్ పోయి ఆడ నిలబడుతుంది. కారణం ఏంటంటే ఆమె 2-3 సార్లు వచ్చిన తర్వాత ఫస్ట్ భయమైంది, సెకండ్ రోజు కొంచెం భయమైంది, థర్డ్ రోజు కొంచెం తక్కువ భయమైంది. ఇప్పుడు వద్దంటే కూడా నాకు స్టేజ్ మీద దిగదు. కారణం ఏంటి, స్టేజ్ మీదకి వచ్చింది. ఒక రోజు పాట పాడుకున్న తర్వాత ఈజీగా నాకు భయం అనేది పోయింది. ప్రతి ఒక్కరు కూడా మీరు స్టేజ్ మీదకి రమ్మన్నప్పుడు రావాలి. ఇక్కడ మమత, దీపిక, ఇంకా కొంతమంది ఉన్నారు పాటలు పాడారు. ఎందుకు పాడడానికి వస్తలేరు? ఒక్క పాట కూడా నాకు వినపడకపోయా, ఎవరు కూడా మాట్లాడకపోతే. పాటలు పాడితే ఎవరు పాట బాగా పాడతారో వాళ్ళకు ప్రైజ్ ఇస్తాం అనుకున్నాం. ఎవరు రాక ముందుకు రాకపోతే ఎట్లా? మమత మమత వాళ్ళు కనిపిస్తుంది, ముఖం కనిపిస్తుంది నాకు.
మీరు అందరూ రావాలి. మమత బాగా ముందుకు వస్తుంది, ఇప్పుడు ఎందుకు వాళ్ళు వద్దంటున్నారు అంటే మీరు గుంజుతుండ్రా అంటే పోకండి అని చెప్పి. ఇంకా దా, ఇప్పుడు ఒక పాట పాడుతురా, ఒక పాట గట్టిగా పాడుతురా, రా నేను వింటా, రా రా, లేవు లేవు, నీకు వచ్చిన పాట రా. అంటే అందరూ కూడా ఈ అమ్మాయి లాగా స్టేజ్ మీదకి రావాలి. సార్ వాళ్ళు పాటలు చదువుతా బాబు అని అంటే ఎంత పోతున్నారు. ప్రార్థన కూడా వస్తున్నారు సార్. ప్రార్థన కూడా బాయ్స్ చదవమంటే ప్రార్థన కూడా వస్తున్నారు పిల్లలు.
సార్, నేను వచ్చిన సార్.
డైలీ ఒక క్లాస్ బాయ్స్ చెప్పాలి ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు వస్తుంది నెక్స్ట్ మంత్లో 26 జనవరి వస్తుంది. ఆ 26 జనవరిలో బాయ్స్ ప్రోగ్రామ్సే ఉండాలండి, గర్ల్స్ లేవు, వాళ్ళందరూ సబ్జెక్ట్ ఉన్నారు. బాయ్స్ ప్రోగ్రామ్సే ఉండాలి. నృత్యం బాయ్స్లే ఉండాలి, పాటలు బాయ్స్లే ఉండాలి, ఆట కూడా బాయ్సే ఉండాలి. గర్ల్స్ యాక్టివ్గా ఉంటున్నారు, బాయ్స్ మైనస్ ఉన్నారు. బాయ్స్ ఏమో అల్లరిలో ఉంటున్నారు. అట్లా పోవాలి, మార్పు పూర్తిగా మార్పు జరగాలి. ఇంకేమైనా పాటిస్తావా? ఏమన్నా వస్తుందా? ఏమన్నా చెప్తావా? డైరీ చెప్తావా? ఇప్పుడు ఈరోజు ఏం చేసిన పుట్టినరోజు డైరీ చెప్తావా? సరే, ఓకే. అంటే ఈమెలాగా అందరూ స్టేజ్ మీద వచ్చే ప్రయత్నం చేయాలి. మమత ఆరోగ్యం ఉంటావా? తిండి బాగా తినాలి, తిండి బాగా తినాలి, రోజు రావాలి. రోజు రాస్తున్నావు
బాగానే లేదు సార్ ఇంకా.
గట్టిగా వాడాలి. అంటే వినండి, ఇప్పుడు బాయ్స్ ఒకరు పాట పాడతారు అంటే పరిగెత్తుకొని పాట రావాలి. ఇక్కడ అందరు కూడా ఎవరైతే వాళ్ళు ఎవరైతే ఎంతకంటే పెట్టుకో మనం ముందుకు పోవడానికి ప్రయత్నం చేయాలి. మనం అట్లా వాళ్ళు ముందుకు పోవడానికి అంటే మంచి పనులకు ముందుకు పోవడానికి ప్రయత్నం చేయాలి.
సార్, వాళ్ళకు సిగ్గు లేదు సార్, కమ్మలు వేసుకొస్తుండ్రు బాయ్స్ గర్ల్స్ లాగా.
అయితే మనము పాటలు పాడి నెక్స్ట్ మళ్ళీ ఇంకో వారం రోజుల తర్వాత మళ్ళీ ఒక మీటింగ్ ఉంటే ఆ మీటింగ్ లోపల ప్రతి క్లాస్ నుంచి చదివిస్తాం. ఆ చదువులో ఎవరైతే తప్పులు లేకుండా చదువుతారో వాళ్లకు బాగా చదువుతారని చెప్పి.
వాళ్ళని ప్రశంసించడం తప్పితే వాళ్ళకి పైకి పెట్టేది ఏమి ఉండదు. కాబట్టి అది దృష్టిలో ఉంచుకోండి. అందరు కూడా ఎవరు చదివించినా కూడా ఎలా ఉండాలి, ధారాళంగా చదవాలి. TELUGU కానీ హిందీ కానీ ఇంగ్లీష్ కానీ ఏదైనా కూడా ధారాళంగా చదువుకోవాలి. చదవనికి రావాలి. ఎక్కలు 20 ఎక్కల వరకు రావాలి. ఎవరైనా వచ్చినప్పుడు 20 ఎక్కల వరకు అడుగుతారు, అవి నేర్చుకోవాలి. పాఠం చదవమంటే చదవాలి. నేను చదవమ్మా చదవమ్మా ఒక ఆయన ఒక అతను రిపోర్టర్ వచ్చి అడిగితే ఇలా మీటింగ్లో నేను చదవను నేను చదవను అంటున్నాడు. అట్లాంటి భావాలు మళ్ళీ ఇంకోసారి ఉండదు. అలాంటి మాటలు మనకు ఎప్పుడు కూడా రావద్దు. చదవనికే అందరికీ రావాలి. అది దృష్టిలో ఉంచుకోండి. మంచిగా చదవండి, హార్డ్ వర్క్ చేయండి. టీచర్లు చెప్పినటువంటి మాటలు చాలా అమూల్య.